ప్రేక్షకులందరికీ నమస్కారము. అయితే ఈరోజు నేషనల్ ఫ్రెండ్షిప్ డే. మనకు ఎప్పుడు కూడా నేషనల్ ఫ్రెండ్షిప్ డే అనేది మనకు మొదటి ఆదివారము ఆగస్టు నెలలో జరుపుకుంటారు. సో అందరికీ, ప్రేక్షకులందరికీ కూడా మనకు ఫ్రెండ్షిప్ డే యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నేను మీ సత్తారపు అశోక్ రెడ్డి. అయితే ఈరోజు ఈ ఫ్రెండ్షిప్ డే సందర్భంగా నేను ఈ వీడియో చేయడానికి ముఖ్య కారణం ఏమిటంటే, అసలు ఫ్రెండ్షిప్ డే అనేది ఎప్పుడు స్టార్ట్ అయింది, ఆ ఆలోచన అనేది ఎలా వచ్చింది, దాని గురించి చరిత్ర, అసలు ఫ్రెండ్షిప్ డే చరిత్ర ఏంది అనేది ఒకసారి మనము డిస్కస్ చేయాలని చెప్పేసి ఈ వీడియో చేయడం జరుగుతుంది. దయచేసి అందరూ కూడా కొంతమంది కొంతమందికి తెలిసి ఉండవచ్చు, చాలామందికి తెలియకపోవచ్చు. సో అందరూ కూడా కొన్ని కొత్త విషయాలు తెలుసుకుంటారని చెప్పేసి నేను కోరుతున్నాను. పూర్తిగా ఈ వీడియోను చూడండి. అదేవిధంగా పక్క మీ ఫ్రెండ్స్ అందరికి కూడా ఇది షేర్ చేయండి, లైక్ చేయండి. తర్వాత ఇది యూట్యూబ్లో ఇట్లా పెట్టయితే యూట్యూబ్ ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేయవలసిందిగా నేను కోరుతున్నాను. అయితే మొట్టమొదటిసారి ఈ యొక్క నేషనల్ ఫ్రెండ్షిప్ డే అనేది ఐడియా ఎప్పుడు వచ్చిందంటే పంతొమ్మిది వందల ఇరవయో సంవత్సరంలో వచ్చిందనమాట. అయితే అప్పుడు ఏమైందంటే, ఎవరైతే మనకు వీళ్ళు ఈ National Greeting Cards National Association అని ఒక అసోసియేషన్ ఉండే, ఒక సంఘం ఉండే. అయితే వాళ్ళు ఏం చేస్తారంటే గ్రీటింగ్ కార్డ్స్ అమ్మే విధానంలో వాళ్ళకు సేల్స్ అనేటివి చాలా తగ్గిపోయినాయి అనమాట. అంటే సేల్స్ పెరగడం లేదు. సేల్స్ పెరగనప్పుడు వీళ్ళు ఏం చేసారంటే, ఏం ఆలోచించారంటే, ఈ విధంగా మన గ్రీటింగ్ కార్డ్స్ అమ్మాలనుకుంటే మనం ఏదో ఒకటి సెలబ్రేషన్ అకేషన్ క్రియేట్ చేయాలి, అప్పుడైతేనే మన కార్డ్స్ అనేటివి మనకు సేల్స్ అయ్యి మనకు కూడా బిజినెస్ బాగా జరుగుతుంది అనే ఉద్దేశంతో ఫస్ట్ మొట్టమొదటిసారిగా పంతొమ్మిది వందల ఇరవయో సంవత్సరంలో the Greeting Cards National Association అనేది మనకి ఫ్రెండ్షిప్ డే అనేది స్టార్ట్ చేసిండు. కానీ ఇది పంతొమ్మిది వందల ఇరవై నుంచి పంతొమ్మిది వందల ముప్పై వరకు పది సంవత్సరాల వరకు కూడా వాళ్ళు ఆశించినంతగా పెద్దగా ఫలితాలు రాలేదు. అయితే వాళ్ళైతే సెలబ్రేట్ చేస్తూనే ఉన్నారు. అయితే ఫస్ట్ టైం మనకు పంతొమ్మిది వందల ముప్పై సంవత్సరంలో నేషనల్ ఫ్రెండ్షిప్ డే అనేది ఎస్టాబ్లిష్మెంట్ అయింది. దానివల్ల అది కూడా మనకు ఒక మార్కెటింగ్ స్ట్రాటజీ. చెప్పిన కదా నేను ఇందాక, గ్రీటింగ్ కార్డ్స్ ఎక్కువ అమ్మాలని చెప్పేసి హాల్ మార్క్స్ గ్రీటింగ్ కార్డ్స్, వేరే గ్రీటింగ్ కార్డ్స్ మనకు అమ్ముడు పోవాలని చెప్పేసి ఈ యొక్క ఫ్రెండ్షిప్ డే అనేది మనకు ఐడియా అనేది క్రియేట్ చేసి పంతొమ్మిది వందల ముప్పైవ సంవత్సరంలో ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. అయితే ఇది అయిపోయిన తర్వాత ఒక ఐదు సంవత్సరాలకు పంతొమ్మిది వందల ముప్పై ఐదవ సంవత్సరంలో మనకు U S Congress, United States Congress అనేది ఫస్ట్ సండేను, అంటే అప్పటి వరకు ఏ ఏ రోజు అనేది డిక్లేర్ చేయలేదు. ఎప్పుడంటే అప్పుడు మన ఫ్రెండ్షిప్ ఎవరైనా కల్ కొత్త ఫ్రెండ్ కలవనీకి పోయినప్పుడు, లేకుంటే పాత ఫ్రెండ్నైనా మర్యాదగా కలవనీకి పోయినప్పుడు ఈ గ్రీటింగ్ కార్డు ఇచ్చి మనం మాట్లాడే విధానం అనేది వాళ్ళు స్టార్ట్ చేసిర్రు. అయితే పంతొమ్మిది వందల ముప్పై ఐదు సంవత్సరంలో యుఎస్ కాంగ్రెస్ అనేది మొట్టమొదటిసారిగా మనకు మొదటి ఆదివారము ఆగస్టు నెల లోపల మనకి ఈ యొక్క నేషనల్ ఫ్రెండ్షిప్ డే అనేది డిక్లేర్ చేసి ఆ రోజు హాలిడేగా ప్రకటించడం జరిగింది. అయితే తర్వాత ఈ నేషనల్ ఫ్రెండ్షిప్ డే అనేది యుఎస్ కావచ్చు, మన ఇండియాలో కూడా మనకు మొదటి ఆదివారం ఆగస్టు నెలలో జరుపుకుంటారు. కానీ ఉదాహరణకు కొన్ని దేశాలు అయితే మనకు వేరే వేరే టైంలో కూడా మనకి నేషనల్ ఫ్రెండ్షిప్ డే జరుగుతున్నాయి. ఒక స్పెయిన్ తీసుకున్నట్లయితే మనకు జూలై ఇరవయో తారీఖు రోజు జరుపుకుంటుంది. ఫిన్లాండ్ తీసుకున్నట్లయితే ఫిబ్రవరి పద్నాలుగో తారీఖు జరుపుకుంటుంది. కొలంబియా తీసుకున్నట్లయితే సెకండ్ సాటర్డే ఆఫ్ మార్చ్ నెలలో జరుపుకుంటుంది. అంటే ఏ ఏ వివిధ దేశాలు వివిధ టైం లోపల ఈ నేషనల్ ఫ్రెండ్షిప్ డేను జరుపుకుంటున్నాయి. అందుకు ఏం చేసిరంటే రెండు వేల పదకొండవ సంవత్సరంలో యునైటెడ్ నేషన్స్ ఏం చేసినాయంటే ఒకటి ఇంటర్నేషనల్ ఫ్రెండ్షిప్ డే అనేది ఒకటి తీసుకురావడం జరిగింది. అది ఎప్పుడు ప్రతి సంవత్సరము జూలై ముప్పైవ తారీఖు రోజు ఇంటర్నేషనల్ ఫ్రెండ్షిప్ డేగా ప్రకటించడము జరిగింది. ఇది రెండు వేల పదకొండవ సంవత్సరంలో జరిగింది. అయితే మనం భారతదేశంలో మాత్రము ఎప్పుడు కూడా మొదటి ఆదివారము ఆగస్టు నెల లోపల ఈ యొక్క మనకు నేషనల్ ఫ్రెండ్షిప్ డే అనేది జరుపుకుంటున్నాము. అయితే ఈ అకేషన్ ఎందుకు ఈ యొక్క నేషనల్ ఫ్రెండ్షిప్ డే జరుపుకోవాలంటే ఫస్ట్ మొదట ఐడియా మాత్రము స్టార్ట్ కావడం ఏంటంటే ఒక బిజినెస్ స్ట్రాటజీస్ తోటి ఈ ఫ్రెండ్షిప్ డేను స్టార్ట్ చేసినప్పటికీ క్రమక్రమేణా దాని యొక్క అసలు ఫ్రెండ్షిప్ యొక్క విలువ అనేది ఏంటి, ఫ్రెండ్షిప్ డే వాళ్ళు జరుపుకోవడం వల్ల ఏమేమి జరుగుతుంది అనేది తెలిసి వచ్చి వీళ్ళందరూ ఏం చెప్పారంటే మనకు ఫ్రెండ్షిప్ డే రోజు ఓన్లీ గ్రీటింగ్ కార్డ్స్ మనం పంచుకోవడమే కాకుండా పాత ఫ్రెండ్స్ను కలవడం అంటే మన ఖర్చు దైనందిక కార్యక్రమాల్లో రోజువారీ టైంలో మనకి ఎప్పుడో ఒకసారి ఏదో ఒకటి పక్కవారి అవసరం ఎలాగో వస్తుంది, వాళ్ళు పక్కవారు మనకు సహాయం చేయడం, మనం పక్కవారికి సహాయం చేయడము, అనేక విషయాల్లో అది ఏ విషయమైనా కావచ్చు. కాబట్టి అటువంటి వారిని మనము మర్యాదపూర్వకంగా ఒక రోజు కలుసుకొని మంచిగా ఎంజాయ్ చేస్తూ అదేవిధంగా ఇంకా కొత్త కొత్త ఐడియాలు ఇంకేమైనా ఉంటే ఒకరి నుంచి ఒకరు షేర్ చేసుకోవడం. ఎందుకంటే ఫ్రెండ్షిప్ అంటేనే మనకు ఒక ఫ్యామిలీ వాళ్ళే ఉండరు, మనకు వివిధ వివిధ ఫ్యామిలీస్ ఉంటాయి, వేరే వేరే జాతుల వాళ్ళు ఉంటారు, వేరే వాళ్ళ కల్చర్ వాళ్ళు ఉంటారు. అంటే మనకు కల్చర్ అన్ని డిఫరెంట్ డిఫరెంట్ కల్చర్స్ అన్నీ కలవడము, డిఫరెంట్ డిఫరెంట్ ఒక మనుషుల యొక్క వ్యక్తిత్వాలు కానీ ఆలోచన విధానాలు కానీ వేరే వేరే విధంగా ఉంటాయి. కాబట్టి అవన్నీ కూడా షేర్ చేసుకొని ఒక దగ్గర ఒక తాటిపైకి తీసుకొచ్చి సమాజం అనేది ఒక సంఘటితంగా ఏర్పడడానికి కూడా ఈ ఫ్రెండ్షిప్ డే అనేది ఉపయోగపడుతున్నది. ఇప్పుడు చూసినాము మనకి ఇప్పుడున్న కాలంలో మనకు మనం చిన్నప్పుడు మనకు ఉదాహరణకు మనకు గుర్తు ఒకసారి మన పాత జ్ఞాపకాలు గుర్తు చేసుకున్నట్లయితే నాకు ఇప్పటికి కూడా గుర్తు, మనం స్కూల్ టైంలో ఉన్నప్పుడు మా ఫ్రెండ్ ఒక పక్క ఊరు అతను ఉండేది, ఉసిరికాయలు గుర్తే ఉంటాయి మీకు, ఉసిరికాయలు చెట్టువి తీసుకొచ్చేవాడు. అయితే అతను ఒకడే తీసుకురాకుండా వచ్చేటప్పుడు జేబులో పది పదిహేను వేసుకొచ్చేవాడు. బెస్ట్ ఫ్రెండ్స్ ఎవరైతే అతనికి రోజుగా క్లోజ్గా ఉండి మంచిగా ఉంటారో వాళ్ళందరికీ ఒక్కొక్కటి ఇచ్చేవాడు. నెక్స్ట్ రోజు ఏం చేసామంటే ఆ ఉసిరికాయ కాలం వచ్చేసరికి ఎప్పుడెప్పుడు ఉసిరికాయలు తెస్తాడా అని చెప్పేసి ఆ ఫ్రెండ్ని మేము గుర్తుపెట్టుకున్నాం. అంటే ఇప్పటికి కూడా అంటే దాదాపుగా ఈ చదువు అయిపోయి దాదాపు ఇరవై సంవత్సరాల పైన జరిగింది. అయినప్పటికీ కూడా ఇప్పటికి కూడా చిన్న చిన్న చిరు జ్ఞాపకాలు అందరికీ గుర్తుంటాయి. అంటే ఇటువంటి అంటే ఆ స్కూల్ టైంలో అవే ఎక్కువ ఆ ఉసిరికాయలు తేవడం. ఎందుకంటే అందరు అందరి దగ్గర ఉసిరికాయలు అవడం, కొంతమంది రేపు పండు ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్కరు ఒక్కొక్క ఒక్కొక్కటి అవైలబుల్ ఉన్నవి పంచుకునేది అనమాట. అంటే ఫ్రెండ్షిప్ అనేది అంటే అది ఎవరైనా సరే వాళ్ళు మన వాళ్ళ కాదా అవతల వాళ్ళ అనేది లేకుండా ఓన్లీ ఫ్రెండ్ అయితే చాలు అనేది, అంటే ఆలోచనలు పంచుకునేది, ఏమైనా తినుబండారాలు పంచుకునేది, ఇంకేమైనా సహాయం వచ్చినా కూడా పెన్నులు పెన్సిల్ అంటే చిన్నప్పుడు స్కూల్ టైంలో ఇటువంటివన్నీ షేర్ చేసుకునే అంటే అటువంటివన్నీ ఇప్పటికి కూడా గుర్తుంది. ఇంకొకటి మేము వనపర్తిలో డిప్లొమా చేసే టైంలో కూడా అది గవర్నమెంట్ పాలిటెక్నిక్ కాలేజీలో దాదాపుగా అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు అన్ని జిల్లాల నుంచి ఉండేవాళ్ళు దాదాపుగా. అంటే మనకు ఆంధ్ర వాళ్ళు ఉండేవాళ్ళు, మన తెలంగాణ వాళ్ళు అందరూ, రాయలసీమ వాళ్ళు అందరూ ఉండేవాళ్ళు. ఒక్కొక్క ప్రదేశంలో ఒక్కొక్క తినుబండారం మనకు ఫేమస్ ఉంటుంది. ఎప్పుడైతే దసరా హాలిడేస్ వచ్చి మళ్ళీ ఇంటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ తిరిగి మనకు కాలేజీ స్టార్ట్ అయ్యేటప్పుడు వచ్చేటప్పుడు ఎవరెవరి ప్లేస్ లోపల ఏ ఏ యొక్క తినుబండారాలు కానీ ఏవి స్పెషాలిటీ ఉంటే అవన్నీ పట్టుకొచ్చేవాళ్ళు. ఇక్కడ నుంచి మేము ఏవి స్పెషల్ ఉంటే ఇంటి దగ్గర అన్ని కలిసి ఒక దగ్గర మొత్తం ఒక మంచం మీద బెడ్ మీద పోసి అందరం షేర్ చేసుకుని అన్ని కలిపి అందరం తినేవాళ్ళం రోజు. అట్లా ఒక నెల రోజులు తినేవాళ్ళం హాలిడేస్ అయిపోయిన తర్వాత. అంటే అవి ఇప్పటికి కూడా మనకు బాగా గుర్తున్నాయి. ఇటువంటి జ్ఞాపకాలు ఎన్నో ఉన్నాయి. అది అది స్టడీ టైంలో మనం చేయాల్సింది అదే, ఇంతకంటే ఎక్కువ మనం ఏం చేయలేము. స్టడీ అయిపోయిన తర్వాత కూడా కొంతమంది ఫ్రెండ్స్ మనకు ఫ్యామిలీలో, మనకు సొసైటీలో కానీ మనకు అవసరాలను ఏదైనా ఉంటే ఫ్రెండ్షిప్లో ఖచ్చితంగా సహాయం చేస్తూ ఉంటారు. కానీ ప్రజెంట్ సిచ్యువేషన్లో ఏమైందంటే మన ఇంట్లో ఇంట్లోకే సహాయం చేసుకోకుండా ఒకరికొకరు విడివిడిగా ఉంటున్నాము. దగ్గర ఉంటే వాళ్ళు ఏమడుగుతారో వీళ్ళు ఏమడుగుతారో అనే ఉద్దేశంతో. ఇంకొకటి ఈ రాజకీయ పార్టీల వల్ల కూడా ఫ్రెండ్స్లు ఏంటంటే చాలామంది ఒక పార్టీ వైపు కొంతమంది, ఇంకొక పార్టీ వైపు కొంతమంది పోయి పగలు పెంచుకొని ఫ్రెండ్షిప్ అనేది మనకు లేకుండా దానికి ఉన్నటువంటి విలువను తగ్గించే తగ్గించే కార్యక్రమాలు జరుగుతున్నాయి. కాబట్టి దయచేసి నేను అందరికీ కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను, ఏది ఏమున్నప్పటికీ కూడా ఫ్రెండ్షిప్ అనేది చాలా ఇంపార్టెంట్, ముఖ్యము మనిషి జీవితంలో. ఎందుకంటే సంఘాన్ని మొత్తాన్ని వివిధ కల్చర్లు, వివిధ ఉన్నటువంటి అన్నింటిని కూడా ఏకతాటిపైకి తీసుకొచ్చి సంఘటితం చేయడానికి ఉపయోగపడేది ఈ ఫ్రెండ్షిప్. కాబట్టి ఫ్రెండ్షిప్ రోజు ఓన్లీ ఒకే ఒకటి ఏంటంటే ఒకటి ఎంజాయ్ చిల్ కావడమే కాకుండా ఇటువంటి విషయాలు సమాజం గురించి, సమాజంలో ఏం జరుగుతుంది, సమాజంలో ఏమైనా అన్యాయం జరుగుతుందా, లేకుంటే మనం డెవలప్ కావడానికి ఏమేమి ఐడియాలు ఉన్నాయి, ఇవన్నీ కూడా మనం మాట్లాడుకోవచ్చు అంట, ఒక్కటే కాకుండా. కాబట్టి ఖచ్చితంగా అందరూ కూడా దీని యొక్క ప్రాముఖ్యతను గుర్తించి ఫ్రెండ్షిప్ డేను మంచిగా జరుపుకుంటారని చెప్పేసి నేను ఆశిస్తున్నాను. మరొకసారి అందరికీ కూడా National Friendship Day, happy National Friendship Day. ధన్యవాదాలు మిత్రుల. నేను మీ సత్తారపు అశోక్ రెడ్డి, పెద్దముద్దునూరు గ్రామం. Thank you.